alwal municipal కార్యాలయం ముందు ఏఐటీయూసీ మున్సిపల్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను ఎండగట్టాలని ఏఐటీయూసీ మున్సిపల్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రవిచంద్రన్ అన్నారు. 44 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా విభజించి కార్మికులకు అన్యాయం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుందని పేర్కొన్నారు. కేంద్రం తక్షణమే ఈ కోడ్లను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
మున్సిపల్ కార్మికుల ఐక్యత పోరాడదాం, పర్మనెంట్ అయ్యేంత వరకు సాధిస్తాం 26,000 జీతాలు, సాధిస్తాం 26,000 జీతాలు. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. మున్సిపల్ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు మున్సిపల్ సంఘం రాష్ట్ర పిలుపు మేరకు alwal సర్కిల్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ముఖ్యంగా ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల్ని ఎండగట్టాలని, ఏదైతే గతంలో పూర్వీకులు పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాల్ని 4 కోడ్లుగా విభజించి కార్మికులకు అన్యాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంటా ఉంది. తక్షణమే ఉపసంహరించుకోవాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని తక్షణమే నిలబెట్టుకోవాలని, ఏదైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను తక్షణమే పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని మొన్ననే సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక సర్క్యులర్ ఇచ్చింది. ఏదైతే 8 సంవత్సరాలు పైబడి ఈఎస్ఐ పిఎఫ్ కలిగి ఉంటే ఆ కార్మికుడిని తక్షణమే పర్మనెంట్ చేయాలని చెప్పేసి మరి సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు రాష్ట్రంలో ఉన్నటువంటి 108 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, జిహెచ్ఎంసి, అదేవిధంగా వరంగల్ జిహెచ్ఎంసి ఇవన్నింటిలో కూడా రేపు 26వ తారీఖున సిడిఎంఏ ఏదైతే రాష్ట్ర సిడిఎంఏ దగ్గర ధర్నా చేయబోతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ గ్రేటర్లో వేతనాలు వస్తున్నాయి తప్ప మున్సిపాలిటీల్లో 6 నెలలు 8 నెలలుగా చాలామందికి వేతనాలు రాకుండా అనేక ఇబ్బందులు గురి అవుతా ఉన్నారు.